హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మీకు చూపిస్తున్న వీడియో ఏంటంటే మా మమ్మీ బర్త్డే అండి ఇవాళ. సో జనవరి సెవెంటీన్త్ మా మమ్మీ బర్త్డే, మా మమ్మీ ఫిఫ్టీ ఫోర్త్ బర్త్డే అనమాట. సో ఏంటంటే ప్రతిసారి బర్త్డే మామూలుగా కేక్ కట్ చేసుకుంటాం మేము ఇంట్లో. సో మా సిస్టరు మా పిల్లలతోటి. కాకపోతే ఈసారి ఏంటంటే మా మమ్మీ బర్త్డే సందర్భంగా తను లేరనమాట. తను మాకు దూరమై ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇయర్ తోటి. సో తన బర్త్డే మేము అంటే మా దగ్గరలో ఉన్న స్కూల్ ట్రస్ట్ ఉందన్నమాట. సో చిన్న పిల్లలు అనమాట, వాళ్ళందరూ చాలా పూర్ స్టూడెంట్స్. వాళ్ళకి మేము లంచ్ లంచ్ పెడదామనేసి అనుకున్నాం అనమాట. సో మా సిస్టర్ అనుకుంది, తను హైదరాబాద్లో ఉంటుంది మా సిస్టర్, తను మా లంచ్ పెడదాం, నేను చూసుకుంటా మొత్తం మనీ నేనే పెట్టుకుంటా అనేసి మా సిస్టర్ చెప్పింది. సరే ఓకే చేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. మా మమ్మీ కూడా చాలా ఇష్టము ఇలా, అంటే పేదవాళ్ళకి, తినలేని వాళ్ళకి, అంటే ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టడం, ఇట్లా పెట్టడం మా మమ్మీకి అన్నదానం చేయటం చాలా ఇష్టం అనమాట. అందుకే అందుకే తన బర్త్డే రోజు మేము ఇలా చేద్దాం అనుకున్నాం. సో మా సిస్టర్ చెప్పింది, ఓకే అని చెప్పేసాం. ముందే సార్ వాళ్ళతో మాట్లాడి ఆ డేట్ చెప్పామన్నమాట, ఓకే అన్నారు. సో వెళ్ళామన్నమాట. మార్నింగ్ నైన్కి అట్లా నైన్ థర్టీ స్కూల్కి వెళ్ళేసి మొత్తం లంచ్కి ఏమేమి కావాలో ఒక సెవెంటీ మెంబర్స్ ఉంటారనమాట స్కూల్లో పిల్లలు, టీచర్స్ ఆయమ్మతో మొత్తం కలిపి సెవెంటీ ఫైవ్ అలా ఉన్నారు. మా ఫ్యా మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి మొత్తం హండ్రెడ్ మన్ హండ్రెడ్ మెంబర్స్ అయ్యామన్నమాట. సో హండ్రెడ్ మెంబర్స్కి వంట చేయించామన్నమాట. మేము స్కూల్లో వంట చేయించాం ఫ్రెండ్స్. చేయించి వాళ్ళందరికీ లంచ్ ట్వెల్వ్ థర్టీ వరకు అందించాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము వంట. వంట అయిపోయింది. తర్వాత పిల్లల క్లాస్ కూడా లంచ్ టైం అయిపోయింది, క్లాస్ అయిపోయింది. ఇక వాళ్ళని లంచ్ టైం కోసం వాళ్ళని బయటికి పంపించారు. చూసారు కదా ఎంత క్రమంగా ఎంత పద్ధతిగా వెళ్తున్నారో. నిజంగా పిల్లలు చాలా బాగా నేర్చుకుంటున్నారు స్కూల్లో. మనం అనుకుంటాము మమ్మీ డాడీ వాళ్ళు ఇంట్లో పెట్టుకొని చెప్తుంటే వాళ్ళు గారభం చేస్తూ సరిగా అంటే వినరు, మాట వినరు, బాగా గారభం చేస్తారు. కానీ పిల్లలు ఇక్కడ చూస్తారు కదా, హాస్టల్లో ఉంటూ వాళ్ళు చాలా పద్ధతిగా పెరుగుతున్నారు. అంటే టీచర్స్ ఎంత బాగా చెప్తున్నారు, ఎంత బాగా చూసుకుంటున్నారు సార్లు అనేది అర్థమవుతుంది మనకి. సో లంచ్ టైం అయిపోయింది, సర్వ్ చేద్దాం అనుకున్నాం. సో మా సిస్టర్ నేను మా సిస్టర్స్ సర్వ్ చేద్దామని సర్వ్ చేసామన్నమాట. నిజంగా అలా పెడుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు మనకి. సో లంచ్ అలా పెట్టాము, పిల్లలు తినేస్తున్నారు. ఈలోపు ఫొటోస్ తీద్దాం అనిపించింది, చూస్తున్నారు కదా ఫొటోస్ తీస్తున్న ఆయమ్మలు అనమాట. ఆ ఎడ్జ్ ఇటు ఇటు ఎడ్జ్ అటు ఎడ్జ్ ఇద్దరు ఆయమ్మలు అనమాట. సో చాలా బాగా సపోర్ట్ చేశారు మాకు వంట చేస్తుంటే. సో అలా ఫొటోస్ దిగామన్నమాట. పిల్లలు అలా తినే ముందు అన్నదాత సుఖీభవ, అన్ అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేసి వాళ్ళ బ భలే చదివారు పిల్లలు. బాగా అనిపించింది నాకు నిజంగా. నార్మల్ స్కూల్లో నార్మల్గా అట్లా ఎక్కడా నేను సరిగా చూడలేదు, వీళ్ళ దగ్గర బాగుంది. అంటే పద్ధతి అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చాలా బాగా పాటిస్తున్నారు పిల్లలు. చాలా బాగా నచ్చింది. తిన్నారు, లంచ్ అయిపోయింది. మళ్ళీ క్లాస్కి రెడీగా కూర్చున్నారు వాళ్ళు. చూసారు కదా, మళ్ళీ ఎక్కడికక్కడికి అంతా క్లా క్లీన్ చేసేసుకొని మళ్ళీ క్లాస్కి రెడీగా కూర్చున్నారు. సో వాళ్ళతో లాస్ట్గా ఒక కొన్ని ఫొటోస్ దిగుదామనేసి కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ తీసుకున్నాము పిల్లలతోటి మేము. చాలా బాగా అనిపించింది. ఈసారి మళ్ళీ ఏదైనా బర్త్డేస్, చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ ఏమున్నా వాళ్ళకి ఇచ్చేద్దాము, డొనేట్ చేద్దామని అనిపించింది అనమాట మాకు. సో చూస్తున్నారు కదా, ప్రేయర్ చేస్తున్నారు పిల్లలందరూ. ఆ వీడియో కూడా మీరు చూడండి ఒకసారి. నాకు బాగా నచ్చింది. ఈసారి ఏదైనా చిన్న బర్త్డే అయినా సరే, బర్త్డేస్ అనే కాదు, అకేషన్స్ అనే కాదు, ఎప్పుడైనా మనకి నచ్చినప్పుడు మన దగ్గర ఒక రూపాయి ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళకి పెట్టాలి, వాళ్ళకి తినిపించాలి, వాళ్ళకి ఇవ్వాలనేసి అనిపించింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక నచ్చింది. సో అంతా అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. ఈవినింగ్ కేక్ కట్ చేసుకున్నాం అనమాట. సో మా సిస్టర్ తోటి, పిల్లలతోటి కేక్ కటింగ్ చేసుకున్నాం, కొన్ని ఫొటోస్ దిగాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి బర్త్డేస్ మీ మమ్మీ మీ డాడీకి బర్త్డేస్ మంచిగా చేయండి. తను ఉన్నప్పుడు తను హ్యాపీగా చూసుకోండి, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని బాగా హ్యాపీగా చూసుకోండి. సో మేము మిస్ అయినది మీరు మిస్ అవ్వకూడదు. So thank you friends, bye.